హాయ్ అండి, ఈ వీడియోలో మనం కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ఆ కొన్ని విషయాలు ఏంటి అంటే, గుడిలో ఎందుకు ప్రదక్షిణలు చేస్తారు, అలానే గోవును సర్వదేవతలకు ప్రతిరూపంగా ఎందుకు పూజిస్తారు అనేది కూడా తెలుసుకుందాం అన్నమాట. ముందుగా అయితే గుడిలో ప్రదక్షిణ ఎందుకు చేస్తారో తెలుసుకుందాము. ప్రదక్షిణలోని మొదటి ప్రా అనే అక్షరానికి పాపాలను నాశనము అని అర్థం వస్తుంది. దా అనగా కోరికలు తీర్చమని, క్షీ అన్న అక్షరము మరుజన్మలో మంచి జన్మను ఇవ్వమని, అనా అనగా అజ్ఞానాన్ని పారదోలి ఆత్మజ్ఞానాన్ని ఇవ్వమని. గుడిలో భగవంతుని చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఇంత అర్థముంది. పూర్వం వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కావున భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణమవుతుంది, ఆత్మ ప్రదక్షిణమవుతుంది. అది మనలోని జ్ఞానశక్తిని, క్రియాశక్తిని మె మెరుగుపరుస్తుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుండి నిన్నే అనుసరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని ప్రదక్షిణ చేస్తారు. గోవును సర్వదేవతలకు ప్రతిరూపంగా ఎందుకు పూజిస్తారు అంటే, గోవు పాలు, పెరుగు, నెయ్యి, మలమూత్రాలు ఆవు నుంచి వెలువడే వీటిని పంచగవ్యములు అంటారు. గోమూత్రమునందు వానదేవుడు, గోమయమునందు అగ్నిదేవుడు, గోగూత్రమందు సూర్యభగవానుడు, గోదధియందు వాయుదేవుడు, గోక్షీరమందు చంద్రుడు ఉంటారని ప్రసక్తి. అందుకే గోమాతను పూజింపదగినదిగా, పవిత్రమైనదిగా సర్వదేవతలకు ప్రతిరూపంగా పూజిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న షేర్ కూడా చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్లో అయితే షార్ట్స్లో నార్మల్ వ్లాగ్స్ అండ్ పిల్లల ఫుడ్ వీడియోస్ అన్నీ ఉంటాయి, అవి కూడా ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.